వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలోని చౌరస్తాలో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు నిరసనగా దిష్టిబొమ్మను దహనం చేశారు బీజేపీ నాయకులు. అనంతరం జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ మాట్లాడుతూ అమెరికా పర్యటనలో భారతదేశ కీర్తి ప్రతిష్టలను, ప్రజాస్వామ్యం పట్ల ప్రజలను అవమానించేలా రాహుల్ గాంధీ వ్యాఖ్యలు చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. దేశంపై అక్కసుతో విషం చిమ్ముతున్నారని మండిపడ్డారు. రిజర్వేషన్ల రద్దుకు తెరలేపుతున్నారని, భారత వ్యతిరేక శక్తులు, వ్యక్తులతో రాహుల్ సమావేశం కావడం దుర్మార్గమని అన్నారు.
రాహుల్ గాంధీ పప్పు, రాహుల్ గాంధీ పప్పు, ఇండియా కా పప్పు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ, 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 దేశ వ్యతిరేకి రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, దేశ వ్యతిరేకి రాహుల్ గాంధీ. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలి. ఎందుకంటే వాళ్ళ నాయకుడు చేస్తున్న ఈ చిల్లర విధానాలు, దేశ ద్రోహ విధానాలు ఏవైతున్నాయో వాటిని ఖండిస్తున్నాం. భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని సంకల్లో పెట్టుకొని రాజ్య రాజ్యాలు తిరుగుతూ తను చేస్తున్న చేష్టలు ఏవైతున్నాయో వాటిని ఖండిస్తున్నాం. ఈ దేశానికి అనర్హుడుగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత వ్యతిరేకి రాహుల్ గాంధీ గారు గత వారం రోజుల నుండి అమెరికా పర్యటనలో ఉన్నాడు. వారు అమెరికా పర్యటనలో ఉండి భారతదేశానికి వ్యతిరేకతగా, అదేవిధంగా భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని విభేదిస్తున్నటువంటి కొన్ని శక్తులతోని వాళ్ళు రహస్య మంతనాలు చేయడం జరుగుతుంది. దానిలో పాకిస్తాన్కి అనుకూలంగా అమెరికా కాన్సులేట్లో మాట్లాడుతున్న అక్కడి కాన్సులేట్ సభ్యురాలు ఉమర్ గారి యొక్క మన భారతదేశ వ్యతిరేకి, అదేవిధంగా భారతదేశ పాక్ ఆక్రమిత కాశ్మీర్ మద్దతుదారులకు మద్దతిస్తున్నటువంటి ఉమర్ గారు, వారితోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సబ్ పార్లమెంట్ విప్ సభ్యులు రాహుల్ గాంధీ గారు రహస్య మంతనాలు చేస్తున్నారు. దాంతోపాటు కెనడాలోని ఉగ్రవాద సంస్థలకు అనుకూలంగా ఉన్న వారితో కూడా రహస్య మంతనాలు చేస్తున్నారు. దాంతోపాటు భారతదేశానికి ప్రతిష్టను పెంచే మన రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ, విభేదిస్తూ, భారతదేశ చరిత్ర రాజ్యాంగాన్ని అవహేళనగా చేసే విధంగా మాట్లాడుతూ, వారు కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంకు వస్తే బీసీల, ఎస్సీల యొక్క రిజర్వేషన్ కూడా తీసేస్తామని తాను టీవీ ఛానల్లో కూడా ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలో ప్రపంచ దేశాలు కూడా మన ఎన్నికల నియమాల్ని, ఎన్నికల విధి విధానాలని మనల్ని అనుసరిస్తూ మన పద్ధతులను వేరే దేశాలు అవలంబిస్తున్న తరుణంలో ఇటీవల జరిగిన ఎన్నికల విధానాలను, మన ఎన్నికల వ్యవస్థను కించపరిచే విధంగా రాహుల్ గారి యొక్క మాటలు ఉన్నాయి. కాబట్టి రాహుల్ గాంధీ గారు వెంటనే భారత్ యొక్క ప్రతిష్టను భంగపాలు చేసే విధంగా వారు విదేశీ పర్యటనలో ఉన్నారు. కాబట్టి వారు ఇక నుండి భారతదేశంలోకి రాకుండా అక్కడనే పరదేశంలో ఉండాలి. భారతదేశ కీర్తిని తగ్గించే విధంగా చేసిన రాహుల్ గాంధీ పైన మేము ఈరోజు వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున వారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది.